శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Welcome to VMK Astro-Numerology channel. ఈరోజు ఈ వీడియోలో june 2024 తులారాశి మాస ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. తులారాశికి అధిపతి శుక్రగ్రహం. తులారాశిలో చిత్త 3, 4 పాదాలు, స్వాతి 4 పాదాలు, విశాఖ 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయండి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క గోచార మాస ఫలాలు వర్తిస్తాయి. గోచారం అంటే గ్రహచారం, గ్రహాల యొక్క స్థితి, యుతి, దృష్టి కలయిక వల్లనే ఫలితాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఏంటంటే తులారాశి వారికి జూన్ మాసంలో వారి గోచార గ్రహస్థితి ఏ విధంగా ఉందో పరిశీలించిన తర్వాత ఫలితాల్లోకి వెళ్దాం. మొదటిగా రాశ్యాధిపతి శుక్రుడు. శుక్రుడు వృషభ రాశిలో 12వ తారీఖు స్వస్థానంలో ఉంటారు. కాకపోతే మీ యొక్క రాశి నుండి అష్టమ స్థానం అవుతుంది. 13 జూన్ నుండి నెలాఖరు అంటే జూన్ చివరి వరకు కూడా ఆయన మిత్రక్షేత్రం అయినటువంటి యొక్క మిథునంలో స్థితి పొందబోతున్నారు. మరి ద్వితీయ మరియు సప్తమాధిపతి కుజుడు అవుతారు. 45 రోజుల తర్వాత కుజుడు తన స్వస్థానమైనటువంటి యొక్క మేషరాశిలో స్థితి పొందబోతున్నారు. ఇక్కడ 45 రోజుల పాటుగా ఉంటారండి. మరి తృతీయ షష్టాధిపతి గురుగ్రహం, ఈ యొక్క గురుగ్రహం ఈ యొక్క తులరాశి వారికి అష్టమ స్థానంలో అయినటువంటి వృషభంలో ఉన్నారు, స్థితి పొంది ఉన్నారు. సో అది కాకపోతే గురుడు 4వ తారీఖు నుండి వక్రగతిని వదిలి వెళ్ళబోతున్నారండి. తులారాశి వారికి యోగకారకుడు అయినటువంటి విలువనిచ్చే గ్రహం, యోగకారకుడు అయిన శనిశ్వరుడు ఏంటంటే ఈయన పంచమ స్థానంలో కుంభరాశిలో స్థితి పొంది ఉంటారు. మరి 9 మరియు 12వ స్థానాధిపతి బుధగ్రహం అవుతారు. ఈ యొక్క బుధుడు ఏంటంటే 14 జూన్ వరకు కూడా వృషభంలో ఉండి 15 జూన్ నుండి 29 జూన్ వరకు కూడా తన స్వస్థానమైనటువంటి ఈ యొక్క మిథున రాశిలో స్థితి పొందబోతున్నారు. మరి లాభాధిపతి అంటే తుల నుండి 11వ స్థానం ఏకాదశ స్థానం లాభస్థానం అవుతుంది. అధిపతి అయినటువంటి యొక్క రవిగ్రహం 14 జూన్ వరకు కూడా వృషభ రాశిలో స్థితి పొంది 15 జూన్ నుండి నెల రోజుల పాటుగా మిథున రాశిలో స్థితి పొందబోతున్నారండి. మరి రాహుకేతులు, రాహు వచ్చి మీకు 6వ స్థానంలో, షష్ఠ స్థానంలో మిథునంలో ఉన్నారు. కేతు వ్యయ స్థానమైనటువంటి యొక్క కన్యా రాశిలో స్థితి పొంది ఉన్నారు. సో ఇది క్లుప్తంగా అండి. మరి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి తులారాశి వారికి అంటే, మొదటిగా విద్యార్థులకు చూస్తే 5వ స్థానాధిపతి శనిశ్వరుడు ఫిఫ్త్ లార్డ్ ఫిఫ్త్లోనే ఉన్నారు. సో యోగకారకుడు కాబట్టి విద్యలో బాగా రాణిస్తారు. కాకపోతే మీకు సహజంగా బుద్ధికి కారకుడు బుధుడు, విద్యకు కారకుడు గురుడు కూడా, గురు బుధ కాంబినేషన్ మంచి విద్యాయోగమే, కానీ అష్టమ స్థానంలో స్థితి పొంది ఉన్నారు మీ యొక్క రాశి నుండి వృషభంలో. కాబట్టి ఏంటంటే తెలియని ఆందోళన, డైవర్షన్, ఫోకస్ చేయలేకపోవటం లాంటివి కనపడుతూ ఉంటాయి. కాబట్టి you have to be very focused. 14వ తారీఖు వరకు ఫోకస్డ్గా ఉంటే చాలు. 15వ తారీఖు నుండి అద్భుతమైన ఫలితాలు చూస్తారు. చాలా బాగుంటుందండి. రెండో వారం తర్వాత విదేశాలకు వెళ్ళటం కావచ్చు, బహుదూరం వెళ్ళటం కావచ్చు, ఇలాంటివి జరుగుతాయి. ఎందుకనంటే 9వ స్థానం కోణం, హైయెస్ట్ కోణం. అదేవిధంగా మీకు ఏంటంటే 15వ తారీఖు నుండి రవి బుధుల స్థితి అనేది 9వ స్థానంలో ఎక్కడుందయ్యారంటే మిథునంలో ఉందండి. కాబట్టి బుధాదిత్య యోగంలో ఉంటారు. బుధ శుక్ర కలయిక లక్ష్మీనారాయణ యోగం కూడా పరిగణింపబడుతుందండి. రెండు యోగాల్లో ఉన్నారు కాబట్టి విద్యార్థులు చాలా తెలివితేటలు ప్రదర్శిస్తారు. ఆ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అయితేనేమి ఏదైనా సరే వారు జాయిన్ కావడం కావచ్చు, వృత్తి విద్యా కోర్సులు కావడం, మంచి స్కోర్ అటెండ్ కావచ్చు, ఇలాంటివి ఉంటాయండి. కాకపోతే రెండవ వారం వరకు కూడా 14వ తారీఖు వరకు అష్టమ స్థానంలో ఉండటం వల్ల కొంత కన్ఫ్యూజన్ ఉంటుంది. సో ఎటు పోలని తనం ఉంటుంది, ఫోకస్ చేయలేకపోవడం అనేది కనపడుతుందండి. సో ఇక్కడ ఏంటంటే జూన్లో ఎక్కువ మంది చాలామంది విద్యార్థులు higher education కోసం కాలేజ్ చూజ్ చేసుకుంటూ ఉంటారు, బ్రాంచెస్ చూజ్ చేసుకుంటూ ఉంటారు. సో ఇలాంటివి చాలా ముఖ్యమైనటువంటి జూన్ అనేది మాసం. కాబట్టి you have to be very focused. Experts దగ్గర ఇన్ఫర్మేషన్ తీసుకోండి. అవసరమైతే ఈ యొక్క కెరీర్ కౌన్సిలర్స్ కావచ్చు, వారి దగ్గర కూడా మీరు ఇన్ఫర్మేషన్ తీసుకోండి. అవి మీరు అనుకున్న రంగంలో సక్సెస్ రేట్ ఎలా ఉందో తెలుసుకోవాలంటే సో మాధ్యమాల ద్వారా, మన యూట్యూబ్స్ కావచ్చు, వేరియస్ మార్గాల ద్వారా కూడా మీరు సెర్చ్ చేయొచ్చు, సీనియర్స్ ద్వారా సెర్చ్ చేసుకోవచ్చు. సో ఏదేమైనా ఫోకస్ చేస్తే, ఎక్కడైతే మనం ఫోకస్ చేస్తామో అక్కడ ఎనర్జీ ఫ్లో అవుతుంది. ఎక్కడైతే ఎనర్జీ ఫ్లో అవుతుందో రిజల్ట్ తప్పనిసరిగా వస్తుంది. So you have to be careful till second week of June. Otherwise తర్వాత మళ్ళీ అద్భుతంగా ఉందండి. మరి ఉద్యోగంలో ఎలా ఉంటుంది? జాబ్ హోల్డర్స్, వృత్తి ప్రొఫెషన్లో ఉండేవారికి ఈ మాసంలో బాగుంటుందండి. Don't worry. Possibility ఉంది చేంజ్ కావడానికి, బ్రాంచ్ మారటానికో కాస్త దూర ప్రాంతానికి వెళ్ళటానికో, అది చూద్దాం. సో ముఖ్యంగా ఏంటంటే ఈ మాసంలో 1, 2, 5, 6, 7 అంటే దాదాపుగా 3, 4 తేదీలు వదిలిపెడితే ఫస్ట్ వీక్ మొదటి వారంలో, జూన్ మొదటి వారంలో కాస్త టెన్షన్ వాతావరణం ఉంటుందండి ఉద్యోగస్తులకి, ఏ రంగంలో అయినా సరే. తర్వాత మళ్ళీ ఫస్ట్ వీక్ తర్వాత నుండి చాలా అద్భుతంగా ఉంటుంది. ఇంకా చెప్పాలంటే 15 నుంచి చాలా బాగుంటుంది. ఎందుకంటే 9th హౌస్లో శుభగ్రహాలు రవి, బుధ, శుక్ర ఇవన్నీ కూడా వచ్చి మీకు పడుతూ ఉన్నాయి. సో మీ రాశి కోణంలో ఉన్నాయి. మీ ఆలోచన విధానం, సో మీరు తీసుకున్న నిర్ణయం, జాబ్ చేంజ్ కావచ్చు, బ్రాంచ్ మార్పు కావచ్చు, ఏదైనా సరే ఎక్సలెంట్గా ఉంటుంది, పాజిటివ్గా ఉంటుందండి. మరికొంతమంది ఉద్యోగాలు మారే స్థితి కూడా కనపడుతుంది ఈ మధ్యకాలంలో. సో అయినా కూడా మంచిదే. సో అలాంటివి కనుక మీకు ప్యాకేజ్ కానీ మీకు కంఫర్ట్గా అనిపిస్తే మాత్రం you can go ahead with new opportunities అండి. సో ఇది ఉద్యోగాల గురించి. మరి వ్యాపారం ఏ విధంగా ఉండబోతుంది? వ్యాపార స్థానానికి కారకత్వం వహించే స్థానం 7వ స్థానం. 7వ స్థానాధిపతి మరియు 2వ స్థానం, 2 అంటే ధన కుటుంబ స్థానం, 7 అంటే వ్యాపారం. సో అధిపతి అంటే కుజుడు 1వ తారీఖు నుండి కరెక్ట్గా మీకు ఏంటంటే స్వస్థానమైనటువంటి మేషరాశిలో కుజుడు బలవంతుడేనండి కాబట్టి వస్తున్నారు. 45 రోజుల పాటుగా ఉంటున్నారు. కుజుడు రాకతోటి రుచక మహాపురుష యోగం అంటారండి. 5 అంటే పంచ మహాపురుష యోగాలు ఉంటాయి. అందులో కుజుడు వల్ల ఫామ్ అయ్యేది ఈ యొక్క రుచక మహాపురుష యోగం. కాబట్టి వ్యాపారంలో ఈ మొదటి వారం నుండి మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా అభివృద్ధి ఉంటుంది. 15వ తారీఖు నుంచి బాగా పికప్ అవుతుంది. ధన సంపాదన పెరుగుతుంది. ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ లాంటివి, దూర ప్రాంతాలకు ట్రాన్స్పోర్ట్ ద్వారా ఏదైనా వ్యాపారం చేస్తూ ఉంటే ఇలాంటి వారందరికీ కూడా బలంగా ఉంటుందండి. టెక్నాలజీ అయితేనేమి, అదేవిధంగా ఈ యొక్క ఎలక్ట్రికల్ ఎలక్ట్రానిక్స్ రంగంలో సంబంధించినటువంటి వ్యాపారాలు చేసేవారు, మిర్చి పంటలు అయితేనేమి రైతుల విషయంలో, స్పైసెస్ మసాలాలు ఇలాంటి విషయంలో కావచ్చు, టెక్నికల్ విషయంలో కావచ్చు, ఆటోమొబైల్లో కావచ్చు, వీరందరికీ కూడా 7వ తారీఖు నుంచి ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. 15 నుంచి ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది వారాంతం వరకు కూడా అని చెప్పవచ్చండి. ధన కుటుంబ విషయంలో ఎలా ఉంటుందంటే ద్వితీయాధిపతి అయినటువంటి యొక్క కుజుడు 7వ స్థానంలో ఉన్నారండి. సో కాబట్టి అదేవిధంగా అష్టమ స్థానంలో కూడా గ్రహాలు 4 గ్రహాలు ఉన్నాయి. కాబట్టి ఏంటంటే డబ్బులు రాబడి ఉంటుంది, ఖర్చు కూడా ఉంటుంది. మరి ఖర్చు ఏ విధంగా ఉండొచ్చు అంటే కుటుంబ సభ్యుల అనారోగ్యం గురించి కావచ్చు, హాస్పిటల్ ఖర్చు కావచ్చు, టెస్ట్ల కొరకు కావచ్చు, ఇలాంటివి కాస్త కనపడుతూ ఉంటాయి. సో don't worry. Me health విషయంలో కూడా ఏంటంటే 12వ తారీఖు వరకు కూడా కొంత మానసిక అశాంతి, స్టెబిలిటీ లేదు లైఫ్లో అన్న ఫీలింగ్స్తో ఉంటారండి. బట్ 13వ తారీఖు నుండి గ్యారంటీగా మార్పు వస్తుంది, పాజిటివ్గా ఉంటారు, మీలో మీకు మంచి మార్పు కనపడుతుంది అని చెప్పాలి. మరి వైవాహిక జీవితం ఏ విధంగా ఉంటుంది అని అంటే 7వ స్థానం మరియు శుక్రుడు చేస్తూ ఉంటాం. 7వ స్థానాధిపతి కుజుడు 7వ స్థానంలోకి వస్తున్నారు. సో గత నెల రోజుల పాటు దాదాపుగా 45 రోజుల పాటుగా ఈ జూన్ మొదటి కంటే ముందుగా మీరు జీవిత భాగస్వామి విషయంలో ఇబ్బందులు పడ్డారు. అదేవిధంగా ఈ యొక్క అంగారక దోషంలో ఉన్నారండి. కుజ రాహుల స్థితి ఉండింది. సో గొడవలు, లైఫ్ పార్ట్నర్, జీవిత భాగస్వామితో కొంతమంది విడిపోదాం అనుకోవటం కావచ్చు, లేకుంటే ఇంట్లో ఏదైనా అశాంతికరమైన వాతావరణం ఉంటాము, లైఫ్ పార్ట్నర్కి ఏదైనా అనారోగ్య సమస్య ఉండి ఉంటాము, ఇలాంటివి జరిగి ఉంటాయి. కానీ ఇప్పుడు ఏంటంటే ఈ యొక్క కుజుడు రాహుతో విడిపోయి సో నేను ఇండివిజువల్గా వచ్చి ఆయన స్థానంలో ఉంటున్నారండి. కాబట్టి ఏంటంటే వివాహ జీవితం కాస్త బాగుంటుంది. కాకపోతే 7వ స్థానంలో కుజుడు కాబట్టి కాస్త ఎమోషన్స్, చిన్నపాటి ఫ్లక్చుయేషన్స్ ప్రతి ఇంట్లో కూడా ఉంటాయండి. ఇది common, you have to ignore them. So గతం కంటే కూడా ఈ మాసం బాగుంటుంది. ఇక్కడ మీరు మీ యొక్క జీవిత భాగస్వామితో కలిసి ప్రయాణాలు చేయటం అనేది రెండో వారం తర్వాత ఉంటుంది. సో బంధుమిత్రుల సమాగమనం కావచ్చు, కుటుంబ సభ్యుల కలయిక కావచ్చు, ఫంక్షన్స్ అటెండ్ కావటం కావచ్చు, ఇలాంటివి జరుగుతాయి. మళ్ళీ ఈ యొక్క శని యొక్క దృష్టి తృతీయ దృష్టి చేత 7వ స్థానాన్ని చూస్తూ ఉన్నారు. అందులో ఉన్నటువంటి కుజుడి మీద దృష్టి పెట్టారు కాబట్టి మీ యొక్క లైఫ్ పార్ట్నర్ పర్సనల్ లైఫ్ బాగుంటుంది, వ్యక్తిగత జీవితం. అదేవిధంగా కుజుడి యొక్క దృష్టి శని మీద ఉండటం వల్ల, బుధుడు శనికి కోణంలో రావటం వల్ల కూడా చిన్న చర్మ సంబంధమైన ఇబ్బందులు, కాస్త హెడేక్ లాంటివి వాటితో మీ యొక్క జీవిత భాగస్వామి కాస్త ఇబ్బంది పడే అవకాశం మాత్రం కనపడుతూ ఉంది. మరి సంతాన విషయంలో ఎలా ఉంటుందంటే, సో సంతానం విషయంలో వారి రాణింపు అద్భుతంగా ఉంటుంది. Don't worry. 14వ తారీఖు నుండి మీ యొక్క సంతానం కూడా ఇంటి నుండి దూరం వెళ్ళటం, మొదటి సంతానం అయితేనేమి రెండవ సంతానం అయితేనేమి గ్యారంటీగా ఇంటి నుండి దూరం విద్య కోసం, higher education కోసం వెళ్తారు. సో పంపించవచ్చు, ఏమి ఇబ్బంది లేదు. సో అది కూడా బాగానే ఉంది. ఇన్వెస్ట్మెంట్ విషయంలో చూస్తే పెట్టుబడి విషయంలో ఈ మాసంలో ధనం రాబడి బాగుంది, ఖర్చు కూడా ఉంది. ఖర్చు అనేది 14వ తారీఖు వరకు అండి, తర్వాత రాబడి ఎక్కువగా ఉంటుంది 15వ తారీఖు నుండి. సో ఇన్వెస్ట్మెంట్లో కూడా ఏంటంటే మీకు లాభాలు వచ్చే సమయం వచ్చి పర్టిక్యులర్గా 15వ తారీఖు నుండి మాసాంతం వరకు కూడా. కాబట్టి ఏంటంటే జాగ్రత్తగా ఇన్వెస్ట్ చేయండి. మార్కెట్ రిస్క్తో కూడుకుని ఉంటుంది కాబట్టి సీనియర్స్, ఎక్స్పర్ట్స్, ఫైనాన్షియల్ ఎక్స్పర్ట్స్ యొక్క సలహా తీసుకొని మీరు కనుక ఇన్వెస్ట్ చేస్తూ ఉంటే డెఫినెట్గా మీరు సంపాదన అనేది మంచి పెరుగుతుంది అని చెప్పాలండి. మరి భూ సంబంధమైన క్రయ విక్రయాలు కూడా ఈ మాసం మంచిదే తులారాశి వారికి. ఎందుకంటే కుజుడు భూకారకుడు, అంటే ధరణీపుత్రుడు కుజుడు స్వస్థానంలోకి వచ్చాడు కాబట్టి ఏంటంటే సో భూముల సంబంధమైన కొనుగోలు, అమ్మకాలు ఇలాంటివన్నీ బాగానే ఉంటాయి. వాహనం విషయంలో కూడా మీరు ఏదైనా మీకు నచ్చిన వాహనం తీసుకోవడం వల్ల చిన్నపాటి రిపేర్లు చేసుకుని మాడిఫై చేసుకోవడం కూడా చేసే అవకాశం ఉందండి. ముఖ్యంగా ఏంటంటే ఖర్చు ఏంటంటే health పరంగా మీ గురించి కావచ్చు, కుటుంబ సభ్యుల గురించి కావచ్చు, లేదంటే ఇన్సూరెన్స్ పేమెంట్ చేయడం వల్ల కావచ్చు, సో మెడికల్ ఎక్స్పెండిచర్, గవర్నమెంట్ సంబంధమైన ఏదైనా చలానాస్ కావచ్చు, లేకుంటే ఏదైనా IT సంబంధంగా కొంత పే చేయాల్సి ఉంటే ఇన్కమ్ ట్యాక్స్ పరంగా, ఇన్సూరెన్స్ పరంగా కూడా మీకు ఈ మాసంలో మీరు పేమెంట్ చేసే అవకాశం కూడా కనపడుతూ ఉంది. ఆరోగ్య విషయంలో చూస్తే రాశ్యాధిపతి శుక్రుడు అష్టమ స్థానంలో గురు బుధతో కలిసి ఉంటున్నారు, రవితో కూడా కలిసి ఉంటున్నారు. ఎక్కడయ్యానంటే వృషభంలో. సో ముఖ్యంగా ఏంటంటే గొంతు సంబంధమైన విషయం ఇబ్బందులు, తీసుకునే ఫుడ్లో స్టోరేజ్డ్ ఫుడ్ అవాయిడ్ చేయండి. సీజనల్ మార్క్స్ వస్తూ ఉంటాయి కాబట్టి be careful with your food అండి. ఆహార పానీయాల విషయంలో జాగ్రత్తగా ఉండండి. సో డైలీ లైఫ్ స్టైల్ అంటే ఏంటంటే మీరు ఒక అట్లీస్ట్ ఒక 30 to 45 minutes కనుక మీకోసం మీరు స్పెండ్ చేసుకోగలిగితే మాత్రం డెఫినెట్గా బాగుంటుంది. అష్టమం 4 గ్రహాలు ఉన్నాయి. 14వ తారీఖు మీ యొక్క ధన, కుటుంబ, వాక్కు స్థానాన్ని చూస్తున్నాయి. ఫ్రస్ట్రేషన్ వల్ల ఏదైనా అనడం వల్ల సో రిలేషన్స్ దెబ్బతినే అవకాశం ఉంది కాబట్టి సో బీ వెరీ కాషియస్ అండి. దానికి ఏంటంటే నడక, ప్రాణాయామం, ధ్యానం ఇవి జనరల్గా చెప్తూ ఉంటాం. అందుకే మన బిఎంఐ బాగుంటే, అంటే పిఎంఐ బాగుంటే బిఎంఐ బాగుంటుందండి, బాడీ మాస్ ఇండెక్స్. సో దానికి ఏంటి ఫిజికల్ ఎక్సర్సైజ్ అంటే physical PMI, physical, mental and intellectual. Physical activities ఉండాలి, డెఫినెట్గా ఉండాలి. మెంటల్గా మానసికంగా స్ట్రాంగ్గా ఉండాలి. ఆలోచన ఉంటే కనుక మనం అంటే నెగిటివ్ ఆలోచన నుంచి బయటపడాలి అంటే కనుక meditation is very important. Intellectual మీ మీ రంగాల్లో సో అందులో గ్రోత్ కోసం ప్రతిరోజు 15 to 20 minutes ఏదైనా చదవటం కానీ, జర్నల్స్ కానీ, సో ఆ రంగంలో ఉన్న వారితోటి మెలగటం, వాళ్ళతో డిస్కస్ చేయడం వల్ల కూడా సో I intellectual improve అవుతుంది. సో పిఎంఐ కనుక బ్యాలెన్స్డ్గా ఉంటే ఆటోమేటిక్గా మీ బాడీ మాస్ ఇండెక్స్ కూడా హెల్తీగా ఉంటారు, చాలా అద్భుతంగా ఉంటారండి. సో ఇది అండి రెమెడీస్ పరంగా చూసుకుంటే మీ యొక్క రాశాధిపతి శుక్రుడు అష్టమంలో ఉన్నారు కాబట్టి స్త్రీలను గౌరవించండి, లక్ష్మీ అష్టోత్తరం ప్రతిరోజు చదవండి. అదేవిధంగా సో వైట్ కలర్ స్వీట్స్ ఏదైనా శుక్రవారం పూట అమ్మాయిలకు లేదా స్త్రీలకు, గర్ల్స్కి కూడా మీరు డొనేట్ చేయడం కూడా మంచిది. మినిమం 6 సంఖ్య, శుక్రుడు అంటే 6వ సంఖ్య. సో 6 స్వీట్స్ కానీ ఇలాంటి ఏదైనా మీరు అందించడం వల్ల కూడా మంచి ఫలితం ఉంటుందండి. Thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కనున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మీరు చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.